బిడ్డల జీవితాల్లో మీరు కార్యాలు జరిగించండి అయ్యా.
అవును తండ్రి.
కన్నీళ్లతో రాసిన ప్రభా ఈ చీటీలు యేసు నామములో సమాధానంతో వచ్చును గాక.
ఆమేన్.
సంతోషంతో ప్రతి హృదయము కూడా నింపబడును గాక.
ఆమేన్.
సహాయము దయచేయండి.
దయచేయండి.
బిడ్డల ఇదిగో నేను ఒకరి చేతిలో ఒకరు పట్టుకుని ప్రార్థన చేస్తున్నారు ఒకరి సమస్యలు ఒకరు ప్రార్థన చేస్తున్నాము దేవా.
తండ్రి. అవును తండ్రి.
యేసు నామములో ఆ సమస్యలన్నీ పరిష్కరించబడును గాక.
ఆమేన్.
నా దేవుడు జవాబిచ్చును గాక.
ఆమేన్.
వారి జీవితాల్లో నెమ్మది కలుగును గాక.
ఆమేన్.
ప్రశాంతత కలుగును గాక.
ఆమేన్.
దేవుని చిత్తము జరిగించును గాక. బలమైన కార్యాలు, బలమైన కార్యాలు, బలమైన కార్యాలు ఆ దేవుడు జరిగిస్తున్నందుకు బలమైన కార్యాలు జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, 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 నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రతి ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకున్నాం. ప్రార్థన మీ సన్నిధికి చేరకుండా అడ్డుపడే పాపదోషం నుండి దయతో క్షమించండి, అపరాధములు క్షమించండి.
క్షమించండి. క్షమించండి.
ఈ ప్రార్థనలన్నీ కూడా నీ సన్నిధికి చేరి ఇదిగో నేను ఇవన్నీ జవాబు వచ్చింది నేను నమ్ముతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో, యేసు నామములో ప్రార్థించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి.
స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్.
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 రక్తమే, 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 యేసు రక్తమే, రక్తమే జయం, యేసు రక్తమే జయం. ఎగురుతున్నది విజయ పతాకం యేసు.